ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై క్రిమినల్ కేసు నమోదైంది. అసలు ఏం జరిగింది వివరాలు తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు తమిళనాడులో లీగల్ షాక్ తగిలింది. ఇందులో భాగంగా తమిళనాడులోని అన్నానగర్ పోలీస్ స్టేషన్లో పవన్ కళ్యాణ్ పై కేసు నమోదైంది. గత నెలలో మదురైలో జరిగిన మురుగన్ భక్తుల సదస్సులో పాల్గొన్న సందర్భంగా నిబంధనలు ఉల్లంఘించారన్న ఆరోపణలపై ఆయనపై కేసు నమోదు చేశారు. దీంతో ఈ విషయం వైరల్గా మారింది. అవును, జూన్ ఇరవై రెండున మదురైలోని మురుగన్ భక్తుల సదస్సులో జరిగిన సదస్సు జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఆ సమయంలో ద్వేషపూరిత ప్రసంగాలు చేసి మత విద్వేషాలను, ఉద్రిక్తతలను రెచ్చగొట్టారని ఆరోపిస్తూ పవన్ కళ్యాణ్ అలాగే అన్నామలైతో పాటు అనేక మంది నిర్వాహకులపైన కూడా కేసు నమోదైంది. జాతీయ మీడియా కథనాల ప్రకారం చూస్తే Madurai People's Federation for Communal హార్మనీకి చెందిన న్యాయవాది వంజినాథన్ ఫిర్యాదు ఆధారంగా అన్నానగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు పోలీసులు ధృవీకరించారు. ఈ క్రమంలో వీరిపై భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్లు one nine six by one A అలాగే two double nine, three nought two, three fifty three by one B అలాగే టూల్ కింద కేసు నమోదు చేశారు. ఈ సమావేశాల్లో చేసిన ప్రసంగాలు, తీర్మానాలు మతం, జాతి, ప్రాంతం ఆధారంగా సమూహాల మధ్య శత్రుత్వాన్ని ప్రోత్సహించేవిగా, ఇతర వర్గాలపైన మతపరమైన భావాలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని, ఆధ్యాత్మిక సమావేశం ముసుగులో సామరస్యాన్ని రెచ్చగొట్టే లక్ష్యంతో బహిరంగ వ్యాఖ్యలు చేశారని ఎఫ్ఐఆర్లో పేర్కొ పేర్కొన్నట్లు తెలుస్తుంది. కాగా ఈ కార్యక్రమంలో హిందువులందరూ ఒక కూటమిగా ఓటు వేయాలని కోరుతూ దేవాలయాలను ఆదాయ వనరులుగా పరిగణిస్తున్నందుకు డిఎంకే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ పలు తీర్మానాలు కూడా ఆమోదించబడ్డాయి. ఈ సందర్భంగా ప్రసంగించినటువంటి పవన్ కళ్యాణ్ గారు హిందువుల్ని ప్రశ్నించే వారికి అరేబియా నుంచి వచ్చిన మతాల్ని ప్రశ్నించే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. మురుగన్ భక్తులు ఒక్క చూపు చూస్తే తమ దేవుణ్ణి దూషించే కూటమి కనిపించకుండా పోతుందని అన్నారు. ఇదే సమయంలో సహజంగా నాస్తికులు దేవుణ్ణి నమ్మరు, కానీ కొంతమంది హిందూ దేవుణ్ణి మాత్రమే నమ్మం అంటున్నారని, హిందూ ధర్మాన్ని తప్పితే ఇతర ధర్మాల్ని ఎత్తి చూపే ధైర్యం వారికి లేదంటూ పవన్ వ్యాఖ్యానించారు. సో దీనిపై చాలామంది అయితే కనుక పవన్ దెబ్బకు అప్పుడే తమిళనాడులో కూడా భయం మొదలైందని అయితే చెప్తూ ఉన్నారు. డిఎంకే వాళ్ళు కొంతమంది కామెంట్స్ చూస్తే డిఎంకే వాళ్ళకి తడిసిపోయినట్టుంది పవన్ కళ్యాణ్ స్పీచ్ విని, అందుకే తప్పుడు కేసులు పెడుతున్నారన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు నూట యాభై వందకు వంద శాతం కాదు నూట యాభై శాతం కరెక్ట్గా చెప్పారు. పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలకు తప్పుడు వాళ్ళందరూ భుజాలు తడుముకున్నారు అని అయితే చెప్తూ ఉన్నారు.